హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలనమైన నిర్ణయాలు అయితే తీసుకుంటా ఉన్నారు పార్టీ బలోపేతం కోసం. అసలు ఆయన నిర్ణయాలు ఈ నిర్ణయాలు తీసుకోవడానికి కారణం ఏంటి, ఈ నిర్ణయాల వల్ల పార్టీకి ఏమైనా లాభం ఉందా నష్టం ఉందా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, గతంలో వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితులుగా కాంగ్రెస్లో వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితులుగా పనిచేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన స్వయంగా ఇన్విటేషన్ ఇచ్చి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఎవరైతే శైలజానాథ్ గారు రీసెంట్గా కాంగ్రెస్ పార్టీని అయితే ఆయన వైసీపీ పార్టీలో చేరడం జరిగిందిగా జరిగింది కదా. అయితే ఇప్పుడు అలాంటి మరికొంతమందిని వైసీపీ పార్టీ ఆహ్వానిస్తుంది అనమాట. ముఖ్యంగా రఘువీరా రెడ్డి లాంటి వాళ్ళను, ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళను, ఇంకా మరికొందరు సీనియర్ కాంగ్రెస్ నేతలను రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అటు టీడీపీలో చేరలేదు, వైసీపీలో చేరలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళకి ఇన్విటేషన్ పంపించడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత చాలామంది రాజ్యసభ సీట్లు అనుభవించారు, అలాగే మంత్రి పదవులు అనుభవించారు, అలాగే డిప్యూటీ సీఎం పదవులు అనుభవించి కూడా ఒక్కసారి పార్టీ ఓడిపోగానే కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు అన్నమాట. మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా విజయసాయి రెడ్డి కానీ ఇంకా చాలామంది రాజ్యసభ ఎంపీలు కానీ వైసీపీ పార్టీని వీడిపోతున్నారు. అయితే ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకంగా ఉండే వ్యక్తులు కావాలి. ఏదైతే వైఎస్ఆర్ అప్పుడు పార్టీ ఓడిపోయినా కానీ వైఎస్ఆర్తో నడిచిన నేతలు ఉన్నారు కదా, వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితమైన నేతలందరినీ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళని ఆహ్వానించడం ద్వారా ఒకవైపు షర్మిలాకి కౌంటర్ ఇవ్వడంతో పాటు, ఎందుకంటే వైఎస్ఆర్ వారసత్వాన్ని నేనే తీసుకుంటున్నా అని చెప్పేసి ఒక సైన్ ఇవ్వడంతో పాటు షర్మిలాకి కౌంటర్ ఇవ్వడంతో పాటు, మరోవైపు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి ఈ సీనియర్ లీడర్ యొక్క లూప్ హోల్స్ అన్నీ తెలుస్తాయి కదా, అదే చంద్రబాబు నాయుడు గారి లూప్ హోల్స్ అనేవి ఈ సీనియర్ లీడర్లకి తెలుస్తాయి కదా, దాని ద్వారా చంద్రబాబు నాయుడు గారికి కూడా కౌంటర్ చేయడానికి ఈ సీనియర్ వ్యక్తులు ఉపయోగపడతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉండు. అందులో భాగంగానే నమ్మకంగా ఉండే అత్యంత ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ అలాగే రఘువీరారెడ్డి లాంటి వాళ్ళని కూడా పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి చాలా స్వయంగా ఆహ్వానిస్తున్నారు. దీనివల్ల ఏంటి అంటే పార్టీని నమ్మకస్తులతో పార్టీని బలోపేతం చేయాలి, అంటే అధికారం ఉన్నా లేకపోయినా కానీ నమ్మకస్తులతో పార్టీని చాలా బలంగా చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే ఆయన కొంచెం వెనక్కి తగ్గి కూడా ఈ సీనియర్ నేతలందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళకైతే వాయిస్ వాళ్ళ వాయిస్ ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని విమర్శ చేయడంలో చాలా కీలకంగా పాత్ర పోషిస్తారు కాబట్టి వీళ్ళందరినీ పార్టీలోకి చేర్చుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్లుగా అడుగులు పడుతున్నాయి అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.